పశ్చిమ బెంగాల్లోని హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆనంద్బాగ్ చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టారు కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ నాయకులు మాట్లాడుతూ దేశ పార్లమెంట్లో ప్రవేశపెడుతున్న చట్టాలపై నిరసన పేరుతో హిందువులను చంపుతున్నారని పశ్చిమ బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామని తక్షణమే పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు వాళ్ళు పాకిస్తాన్ గెలిస్తే ఈ రోజున భారతదేశంలో అనేక నగరాల్లో వాళ్ళ చెడ్డాలు చేసుకున్న స్థితిలో పడుకుంటున్నాను ఈ రోజు గమనించాలి శానిటైజేషన్ అంటే మీ ఇంటికి వచ్చి చెత్త ఎత్తే వాడి నుంచి మొదలు పెట్టుకుంటే అనేక మంది రోహింగ్ ముస్లింలు ఉన్నారు నేను ప్రత్యక్షంగా రోయింగా ముస్లిం తో జైలు ఉన్న ఈ నగరం నడిబడ్డు గడ్డలో ఉన్న సీసీఎస్ లో పోయించుకోండి ముస్లిం ముస్లింలకి రోజు బిర్యానీ పెట్టి పోషిస్తున్నా లేదా మీకు తేల్తుంది దమ్ముంటే పాత్రికేళన కెమెరా తీసుకుని వెళ్ళి చూడమని చెప్పండి మీకు నిజం నీకు తేలిపోతుంది ప్రతిరోజు అసెంబ్లీ ముందు ఉన్నటువంటి సీసీఎస్ లో లోపల ఉన్నటువంటి సెల్లో రోహింగ ముస్లింలకు బిర్యానీ పెట్టి మెప్పుతా ఉంటారు ఏమిటంటే చట్టం వాళ్ళు తీసుకోరు బంగ్లాదేశ్ వాళ్ళేమంటాడు వాడు మావడు కాదంటాడు వీళ్ళేమంటారు మేము పోమంటారు ఎందుకంటే ఇక్కడే బాగుంది కదంతా ఇక్కడే ఈ విధంగా కోట్లాది మంది ఈ దేశంలో ఆధార్ కార్డులు లేకుండా ఆధార్ కార్డులు లేకుండా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఆధార్ కార్డులు చేసుకొని ఇక్కడ సభ్యులుగా మారి ఇక్కడ పథకాలు తీసుకుంటూ మళ్ళీ ఈ దేశంపైనే దుమ్మెత్తిపోతున్నటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇది ఎవరి తప్పు మీరు ఆలోచన చేయాలి ఈ దేశం ఈ గడ్డ మీద పుట్టలోనికి ఈ గడ్డ మీద ప్రేమ ఏ విధంగా ఉంటుందో మీరు అందరూ ఆలోచన చేయండి ఈరోజు భారతదేశాన్ని రక్షించుకోవాలి అంటే కఠినమైన చట్టాలు రావాల్సి ఉంది పశ్చిమ బెంగాల్లో ఏ విధంగా అయినైతే హిందువులపైన ఊచ కోత చేసి ఈరోజు మరి మన హిందువులందరినీ హిందూ సమాజాన్ని యావత్ భారతదేశాన్ని భారత ప్రభుత్వాన్ని భయపెట్టాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారో దీన్ని అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత ప్రతి హిందువుది ప్రతి భారతీయుడి మిత్రుల మళ్ళీ ఎంతో ఉన్నా ఈ దేశం పైన జన్మించి ఈ దేశంలో భారత్ మాతాకి జై అంటూ ఈ దేశాన్ని ప్రేమించే ఏ మతస్థుడైనా హిందువే భారతీయుడే ఈ విషయాన్ని మనందరూ కూడా గమనించాలి కానీ ఈ సంస్థలు ఏం చెప్తాయి హిందువులంటే మతోన్మాదులు అంటే వేరే లేరు హిందువులు మైనార్టీలుగా అయిపోతున్నారు ఈ దేశాన్ని ప్రేమించేవారు ఈ దేశంలో మైనార్టీలుగా ఉండడం మీకు ఇష్టమా నేను ప్రజలను అడుగుతా ఉన్నా ఈరోజు దీన్ని మనము ఏకీకృతమై సంఘటితమై అడ్డుకోకపోతే రేపొద్దున మనందరినీ కూడా ఏ విధంగా కాశ్మీర్లో హిందూ కాశ్మీర్లో కాశ్మీరీ పండిత్స్ని ఏ విధంగా ఊచకోత ఊచకూత చేసి పరిగెత్తించు కాశ్మీర్ నుంచి బగాయించో ఈ రోజు కూడా దిక్కు మొక్కు లేకుండా ఆస్తులను వేసుకొని తిరుగుతూ ఉన్నారో అదే విధంగా ప్రతి రాష్ట్రంలో దేశం మొత్తం కూడా జరిగేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి భారతీయులారా హిందూ బంధువులారా ఏకం కంటి జాగో హిందూ జాగో హిందూ జాగో హిందూ భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి